అందరికీ నమస్కారం. మహాభారతం నాలుగవ ఎపిసోడ్కి స్వాగతం. గత ఎపిసోడ్లో విచిత్రవీర్యుడు హస్తినాపురం రాజుగా అవతరించడం, ఆయన వివాహం మరియు వివాహం అయిన వెంటనే ఆయన మరణించడం చూశాం. ఇప్పుడు కురువంశం కొనసాగడం కోసం సత్యవతి ఏం చేసిందో చూద్దాం. సత్యవతి తన యవ్వన కాలంలో పరాశర మహర్షితో కలిసి పుట్టిన కుమారుడు వ్యాస మహర్షి. ఆమె వ్యాసుని పిలిపించి నియోగ విధానం ప్రకారం అంబిక అంబాలికకు సంతానం కలిగేలా వరప్రసాదం ఇవ్వమని కోరింది. మొదటగా అంబిక వ్యాసుని సేవించింది. ఆమె అతని కఠోరమైన రూపాన్ని చూసి భయంతో కన్నులు మూసుకుంది. దాంతో పుట్టిన కుమారుడు ధృతరాష్ట్రుడు. ఆయన అంధుడిగా పుట్టాడు. తరువాత అంబాలిక వ్యాసుని సేవించింది. ఆమె భయంతో తెల్లగా మారిపోయింది. దాంతో పుట్టిన కుమారుడు పాండు. ఆయన బలహీన శరీరంతో పుట్టాడు. ఈ ఇద్దరిలో లోపాలను చూసి సత్యవతి మళ్లీ కోరింది. కాని అంబిక అంబాలిక వెళ్లడానికి భయపడ్డారు. అప్పుడు ఒక దాసి, మహల్లో పనిచేసే సేవకురాలు, వినయంగా వ్యాసుని సేవించింది. ఆ దాసి వినయం, ప్రశాంతత కారణంగా పుట్టినవాడు విదురుడు. ఆయన రాజ్యానికి వారసుడు కాకపోయినా ధర్మబుద్ధి మరియు నీతికి ప్రతీకగా నిలిచాడు. ఇలా వ్యాసమహర్షి ఆశీర్వాదంతో పుట్టినవారు ధృతరాష్ట్రుడు, పాండు మరియు విదురుడు. ధృతరాష్ట్రుడు పాండు వివాహాలు మరియు ధృతరాష్ట్రుడి భార్య గాంధారి కళ్లకు గంతలు ఎందుకు కట్టుకొందో తరువాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. For more episodes, please like, share and subscribe.